అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెల పెన్షన్లకు సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు మన cm Chandrababu నాయుడు గారు. ఇక సెప్టెంబర్ 1, 2 తారీఖుల్లో పంపిణీ చేయాల్సినటువంటి పెన్షన్ను ఈ నెల 31వ తారీఖున అంటే ఆగస్టు 31వ తారీఖునే కూడా పెన్షన్లు పంపిణీ చేయాలని సిబ్బందిని అయితే ఆదేశించడం జరిగింది. కాబట్టి మనకు ఈ ఆగస్టు నెల పెన్షన్లు మనకు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్లు ఆగస్టు నెలలోనే మరొకసారి పంపిణీ చేయబోతున్నారు. ఇక అందరికీ పంపిణీ చేస్తారా లేకపోతే కొంతమందికే పంపిణీ చేస్తారా? ఇంతకీ ఎందుకు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు, సెప్టెంబర్ నెలలో ఎందుకు పెన్షన్లు పంపిణీ చేయడం లేదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వివరంగా తెలియజేస్తాను. దయచేసి పెన్షన్లు ప్రతి నెల కూడా వచ్చేటువంటి మాట, తప్పకుండా పెన్షన్లకు సంబంధించి ఇక్కడ విత్ ప్రూఫ్ తో కూడా మీకు వీడియోలో నేను క్లిప్పింగ్ కూడా వేస్తాను. ఎందుకు ఈ పెన్షన్లు ముందుగానే ఆగస్టు నెలలోనే సెప్టెంబర్ నెల పెన్షన్లను ఆగస్టు నెలలోనే ఎందుకు పంపిణీ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ల ద్వారా వాటిపైన నొక్కితే ఈ యొక్క వీడియో లింక్ అనేది వాటి ద్వారా మీ యొక్క వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయొచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా ప్రతిష్టాత్మకంగా పెన్షన్ల పంపిణీని కేవలం ఒక్క రోజులోనే 100% పెన్షన్ల పంపిణీని అయితే పూర్తి చేస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే మన కొత్త ప్రభుత్వం వచ్చింది. మన cm Chandrababu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం వచ్చిన 10 రోజుల్లోనే పెన్షన్లను అయితే భారీగా పెంచడం జరిగింది. ఇక గతంలో ఇస్తున్నటువంటి 3000 రూపాయల పెన్షన్ కాస్త భారీగా పెంచారు. అంటే 3000 రూపాయల పెన్షన్ కాస్త 4000 రూపాయలకు చేశారు. ఇక వికలాంగులకు 6000 రూపాయలు, 3000 రూపాయలు ఇస్తున్న పెన్షన్ 6000 రూపాయలు అయితే చేయడం జరిగింది. ఇక వికలాంగుల కేటగిరీలో 5000 రూపాయల పెన్షన్ 10,000 రూపాయలు, 6000 మనకు 10,000 రూపాయల పెన్షన్ 15,000 రూపాయలు, ఇలా పెంచుకుంటూ దాదాపు 25 కేటగిరీల పెన్షన్లను పెంచడం జరిగిందనమాట కేవలం 10 రోజుల్లోనే. ఇక గత జూలై, ఆగస్టు నెలలో పెన్షన్లు అయితే పంపిణీ చేశారు. ఇక ఈ సెప్టెంబర్ నెల పెన్షన్లను ఆగస్టులోనే పంపిణీ చేస్తున్నారు. ఈ నెల 31వ తారీఖునే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లు పంపిణీ చేయాలని మనకు అధికారులను అయితే ఆదేశించారు cm Chandrababu Naidu గారు. ఇక ఈ పెన్షన్లు ఎందుకు ముందుగానే పంపిణీ చేస్తున్నారు అనే వివరాలు అయితే తెలుసుకుందాం. అలాగే ఈ సెప్టెంబరు నెలకు సంబంధించినటువంటి పింఛన్లు చాలా మందికి జమ అయ్యే, అంటే చాలా మందికి పంపిణీ చేసే అవకాశం లేదు. ఎందుకంటే వారికి నేను గత వీడియోలో కూడా చెప్పాను, చాలా మంది బోగస్ సర్టిఫికెట్లు అనేది పెట్టి పెన్షన్లు తీసుకుంటూ ఉన్నారని. ఇక మరి వికలాంగులు అయితే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల పింఛన్లు అయితే వస్తూ ఉన్నాయి. 8 లక్షల పింఛన్లలో కూడా మనకు 20,000 మంది దాదాపు బోగస్ సర్టిఫికెట్లతో పెన్షన్లు తీసుకుంటున్నారని, అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారి పెన్షన్లను రద్దు చేయాలని కూడా cm Chandrababu Naidu గారు అధికారులను అయితే ఆదేశించారన్నమాట. అంటే నిజమైనటువంటి అర్హులకు పెన్షన్ రాకుండా అనర్హత ఉన్న వారికి పెన్షన్లు వస్తున్నాయనే ఆరోపణలు అయితే బలంగా ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలోనే మనకు పెన్షన్ల విషయంలో చాలా జాగ్రత్తగా అయితే ఉంది. అలాగే మరికొన్ని పెన్షన్లను కూడా తనిఖీ చేసి ఎవరైనా అనర్హులు ఉంటే కనుక అటువంటి పెన్షన్లన్నీ కూడా రద్దు చేయాలని కూడా మనకి ఇక్కడ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కాబట్టి ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించి ఆగస్టు నెలలోనే పింఛన్లు పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ సెప్టెంబర్ నెలలో భారీగా పింఛన్లు రద్దు చేసే అవకాశం కూడా ఉంది. అలాగే చాలా మంది ఏంటంటే కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం కల్పిస్తారు, ఈ కొత్త పింఛన్లకు ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలని కూడా చాలా మంది అడగడం జరిగింది. ఇక వారికి కూడా మనకు సెప్టెంబర్ 1వ తారీఖు పైన ఈ సెప్టెంబర్ నెలలోనే మీరు ఇక ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకైతే 50 ఏళ్లకే పింఛన్ ఇస్తామన్నారు. మిగిలిన వాళ్ళకి 60 ఏళ్లకు పింఛన్ ఇస్తారు. వీళ్ళంతా కూడా పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలని, ఈ దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి మీకు అందరికీ కూడా కేవలం 50 ఏళ్లకే పింఛన్లు పంపిణీ చేస్తామని కూడా cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారన్నమాట. కాబట్టి పింఛన్లన్నీ కూడా మనకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించబోతూ ఉన్నారు. ఇక మనకు ప్రతి నెల కూడా 1వ తారీఖు 2వ తారీఖుల్లో మాత్రమే పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. కేవలం 2 రోజులు మాత్రమే పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. అలాగే మనకు ఈసారి ఏంటంటే ఆగస్టు నెలలో ఎవరైతే పింఛను తీసుకోలేదంటే ఈ నెలలో మనకు సెప్టెంబర్ నెల పింఛన్లతో కలిపి వీళ్ళందరికీ కూడా 2 నెలల పెన్షన్లు ఇవ్వనున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉందండి. ఇది అనధికారిక సమాచారం మాత్రమే, అధికారిక సమాచారం అయితే కాదు. అంటే గతంలో చూసుకుంటే జూలై నెలలో తీసుకునే వారికి ఆగస్టు నెలలో 2 నెలల పెన్షన్ ఇచ్చారా అంటే ఇవ్వలేదన్నమాట. కాబట్టి మనకి ఇప్పుడు కూడా అనధికారికంగానే 2 నెలల పెన్షన్ ఇస్తామంటున్నారు. కానీ మనకు 2 నెలల పెన్షన్ వచ్చే అవకాశం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జూలైలో తీసుకున్న వారికి ఆగస్టులో ఇవ్వలేదు, ఇక ఆగస్టులో పెన్షన్ తీసుకున్న వారికి సెప్టెంబర్లో ఇచ్చే అవకాశం లేదనే చెప్పుకోవాలి. ఇక ఈ సెప్టెంబర్ నెల పెన్షన్లను ఆగస్టు 31వ తేదీ అంటే మరొక 2 రోజుల్లోనే పింఛన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇక ఎందుకు ముందుగానే పింఛన్లు పంపిణీ చేస్తున్నారనేది చూస్తే మనకి సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఇక ఆదివారం అయితే రావడం జరిగిందనమాట 1వ తారీఖున. ఇక ఈ ఆదివారం రోజు పెన్షన్ల పంపిణీ చేయకూడదు కాబట్టి, ఎందుకంటే అధికారులందరికీ కూడా సెలవు కాబట్టి ఈ నేపథ్యంలోనే మనకు శనివారమే అంటే దాని ముందు రోజే అంటే ఈ నెల 31వ తారీఖున అంటే ఆగస్టు 31వ తారీఖునే పింఛన్లు పంపిణీ చేసేయండి. ఈ ఆగస్టు 31వ తారీఖునే 100% పింఛన్లు పంపిణీ చేయాలని కూడా మనకు అధికారులను అయితే ఆదేశించింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ నెల 31వ తారీఖునే పింఛన్లు పంపిణీ అవుతాయండి. మీరు ఎక్కడ దూర ప్రాంతంలో ఉన్నా మీ యొక్క ప్రాంతానికి ఈ నెల 30వ తేదీనే వచ్చేయండి. ఈ నెల 30వ తారీఖునే వచ్చేసి 31వ తారీఖు అంటే శనివారం రోజు మీరు మీ పెన్షన్ తీసుకుని మళ్ళీ కూడా మీరు శనివారం రోజే మీరు పని చేసుకున్నటువంటి ప్రాంతానికి వెళ్ళిపోవచ్చు అనమాట. కాబట్టి శనివారం రోజు నుంచే పింఛన్లు పంపిణీ అవుతాయి. మనకు ఈరోజు గురువారం, ఇక రేపు శుక్రవారం, ఎల్లుండి నుంచి కూడా మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. శనివారం ఉదయం నుంచే 6 గంటల నుంచే పింఛన్ల పంపిణీ ఉంటుంది. ఇక రేపే పింఛన్ల డబ్బులు అనేది డ్రా చేసుకుని 31వ తారీఖున ఉదయం 6 గంటల నుంచే పంపిణీని ప్రారంభించాలని మన cm Chandrababu Naidu గారు అధికారులను అయితే ఆదేశించారు. ఒకవేళ ఏదైనా కారణం చేత మనకు ఈ శనివారం రోజు అంటే 31వ తారీఖున పింఛన్లు కనుక మీరు తీసుకోలేకపోతే మీకు సోమవారం అంటే మనకు ఆదివారం సెలవు కాబట్టి సెప్టెంబర్ 2వ తారీఖున మిగిలినటువంటి పింఛన్లను పంపిణీ చేసి మనకు క్లోజ్ చేసేయాలని కూడా, పేమెంట్ అనేది క్లోజ్ చేసేయాలని కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసి ఉన్నారు. కాబట్టి సెప్టెంబర్ నెల పెన్షన్లను ఒకరోజు ముందుగానే ఆగస్టు 31వ తారీఖునే మీకు పింఛన్లు అయితే పంపిణీ అవుతాయి. ఇక డిలే అయితే చేయొద్దు, అంటే రేపు తీసుకుందాంలే, వచ్చే నెలలో తీసుకుందాంలే అనుకుంటే మీకు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ రానట్టేనమాట. కాబట్టి ఎప్పటి నెల పెన్షన్ అప్పుడే తీసుకోండి, ఆ నెలలోనే తీసుకోండి. ఒకవేళ ఈ నెలలో మీరు పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెలలో 2 నెలల పెన్షన్ కలిపి వస్తుంది అనుకోవడం మీకు ఇబ్బంది అనమాట. ఆ 2 నెలల పెన్షన్ అయితే కలిపి రాదు. కాబట్టి ఎప్పటి నెల పెన్షన్ అప్పటే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీకి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.